Bigg Boss season nine కి సంబంధించి అగ్ని పరీక్ష ఆడిషన్స్ ద్వారా ఆరుగురు సామాన్యుల్ని హౌస్ లోకి పంపించడంతో సాధారణ జనం దృష్టి బిగ్ బాస్ పై పడింది. ఎంతైనా మన వాళ్ళు, మన మధ్యన ఉండే మనలాంటి వాళ్ళు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారంటే అదో ఎమోషన్. అందుకే రైతు సింపతితో జనాల్ని వెర్రిపప్పల్ని చేసిన పల్లవి ప్రశాంత్ లాంటి వెన్నుపోటుదారుణ్ణి కూడా బిగ్ బాస్ విన్నర్ని చేశారంటే ఒకే ఒక కారణం, అతను సామాన్యుడు కావడమే. కాగా ఈ సీజన్ లో ఆరుగురు సామాన్యుల్ని బిగ్ బాస్ హౌస్ లోకి పంపించారు. ఆ ఆరుగురు కూడా ఏదో అల్లాటప్ప కంటెస్టెంట్స్ కాదు, ఎవరికి వారే అన్నట్టుగా ఉన్నారు. హరీష్, కళ్యాణ్, పవన్, ప్రియా, మర్యాద మనీష్, దమ్ము శ్రీజ ఈ ఆరుగురు సామాన్యుల కోటాలో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. బిగ్ బాస్ ఆటకి ముందే అగ్ని పరీక్ష ద్వారా ఓటింగ్ తో జనంలోకి వెళ్లారు. వాళ్ళ ఓట్లు, జడ్జిల సహకారంతో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. అంటే వీళ్ళ ఆట మొదలు పెట్టేసి ఆల్రెడీ మూడు వారాలైంది. కానీ సెలబ్రిటీల ఆట ఇప్పుడే మొదలైంది. ఈ సీజన్ సెలబ్రిటీ వర్సెస్ కామనర్స్ మధ్య రణరంగం కాన్సెప్ట్ తో డిజైన్ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా హౌస్ ని కూడా వీరి కోసం రెండు భాగాలుగా విడగొట్టారు. అయితే ఎంత సామాన్యులైనా కూడా సెలబ్రిటీలకు ఉండే క్రేజ్ వేరు, వాళ్ళకి ముందే ఫ్యాన్ బేస్ ఉంటుంది. కానీ బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన సెలబ్రిటీల లిస్ట్ ఒకసారి చూస్తే ఒక్కరంటే ఒక్కరు ఈ సామాన్యుల్ని తట్టుకుని నిలబడగలిగేట్టు అస్సలు లేరు. మొత్తం తొమ్మిది మంది సెలబ్రిటీలలో రీతు చౌదరి, తనూజ, ఆశా షైని, సంజన గల్రాని, సృష్టి వర్మ, భరణి శంకర్, ఇమ్మాన్యుయల్, రాము రాథోడ్, సుమన్ శెట్టి వీళ్లలో ఒక్కరంటే ఒక్కరికి ఫ్యాన్ బేస్ లేదు. రీతు చౌదరి, సృష్టి వర్మ లాంటి వాళ్ళు కంటెంట్ ఇవ్వగలరు, పైగా ఫాలోయింగ్ బాగానే ఉంది. బట్ ఆ ఫాలోయింగ్ లో నెగిటివిటీ ఎక్కువగా ఉంది. కాబట్టి ముందే నెగిటివ్ ఇంపాక్ట్ కలిగిన కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లి పాజిటివ్ గా మార్చుకుని బిగ్ బాస్ విన్నర్ అయిన దాఖలాలైతే లేవు, రావు కూడా. బట్ వీళ్ళ నుంచి కంటెంట్ వస్తుంది కాబట్టి టాప్ ఫైవ్ వరకు అయితే ఛాన్స్ ఉంటుంది. మిగిలిన వాళ్ళలో విన్నర్ మెటీరియల్ అనిపించే వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు లేరు. ఇమ్మాన్యుయల్ ఉన్నా కూడా జబర్దస్త్ కమేడియన్స్ ని బిగ్ బాస్ హౌస్ లోకి ఎందుకు తీసుకొస్తారో మనకి తెలిసిందే. వాళ్ళు నవ్వించగలరు, టీఆర్పీ రప్పించగలరు. బట్ కమేడియన్స్ కి ఓట్లయితే పడవు అనేది మనం చెప్పేది కాదు, స్వయంగా జబర్దస్త్ కమేడియన్స్ ఒప్పుకున్న మాట. అవినాష్, రోహిణి లాంటి వాళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయితే అయ్యారు, కానీ విన్నర్ మెటీరియల్ కాలేకపోయారు. ఇక భరణి, సుమన్ శెట్టి, ఆశా షైని, తనూజ, సంజన గల్రాని లాంటి వాళ్ళు ఈ వారం కాకపోతే వచ్చే వారం అనేట్టుగానే ఉన్నారు తప్పితే వారి నుంచి ఎక్కువ పర్ఫార్మెన్స్ ఆశించలేం. రాము రాథోడ్ ఆట ఆడాల్సి ఉంది. పోనీ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత విజృంభించి ఆడుతున్నారనుకుంటే సెలబ్రిటీల్లో ఒక్కరంటే ఒకరు సామాన్యులకు పోటీగా కనిపించడం లేదు. ప్రతి విషయంలోనూ వాళ్ళ ముందు తేలిపోతూ ఉన్నారు. అయితే హౌస్ మొత్తాన్ని కలిపి ఆట ఆడిస్తే ఇలా వన్ సైడ్ గా గేమ్ ఉంటుందని అంచనా వేసేవాళ్ళం కాదు. కానీ ఎప్పుడైతే సెలబ్రిటీ వర్సెస్ సామాన్యులు అని అన్నారో ఇక్కడే వార్ వన్ సైడ్ అని తేలిపోయింది. ఎందుకంటే సామాన్యుల కంటే సెలబ్రిటీలు కాస్త మెరుగ్గా ఉన్న రిజల్ట్ మరో విధంగా ఉండేది. కానీ ఇక్కడ సామాన్యుల కంటే కూడా ఈ సెలబ్రిటీలకు పెద్దగా క్రేజ్ లేకపోవడం, క్రేజ్ ఉన్న రీతు, సృష్టి వర్మ లాంటి ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీ కంటెస్టెంట్స్ పై జనంలో నెగిటివ్ ఇంపాక్ట్ ఉండటంతో వాళ్ళు కంటెంట్ మెటీరియల్ అవుతారు తప్పితే విన్నర్ మెటీరియల్ కాలేరు. పైగా బిగ్ బాస్ ఓట్లు వేసేదంతా సామాన్యులే కాబట్టి తమలో నుంచి బిగ్ బాస్ కి వెళ్లారంటే సామాన్యులకే సపోర్ట్ చేస్తారు తప్పితే సెలబ్రిటీల వైపు మొగ్గు చూపించరు. దీనికి సంబంధించి ఒక పోల్ పెట్టగా దాదాపుగా ఎనభై శాతం మంది గంప గుత్తుగా సామాన్యులకే సపోర్ట్ చేస్తామని ఓట్లు వేస్తూ ఉన్నారు. మీ మద్దతు ఎవరికి, సామాన్యులకా సెలబ్రిటీలకా అంటే ముక్త కంఠంతో సామాన్యులే అని అంటున్నారు. కాబట్టి Bigg Boss season nine winner ఈ సామాన్యుల్లో నుంచే ఉండబోతున్నారు. మధ్యలో టూ పాయింట్ ఓ పేరుతో మరో గ్రాండ్ లాంచ్ నిర్వహించి ఇంకొంతమందిని తీసుకుని వచ్చినా కూడా మధ్యలో వచ్చిన వాళ్ళు విన్నర్ అయిన హిస్టరీ బిగ్ బాస్ తెలుగు చరిత్రలోనే లేదు. ముందు నుంచి హౌస్ లో ఉన్న వాళ్ళకే ఫ్యాన్ బేస్ ఏర్పడుతుంది, ఓటింగ్ గ్రాఫ్ క్రియేట్ అవుతుంది. కాబట్టి హౌస్ లో ముందు నుంచి ఉన్న సామాన్యుడే Bigg Boss season nine winner కాబోతున్నారు.